కానీ నువ్వు లేవు, వినే మనసు లేదు. కానీ నేను మాత్రం ఇంకా రాస్తూనే ఉన్నాను, నీకోసం కాదు, నా నశించిన ఆశల్ని ఓదార్చడానికి. నువ్వు వెళ్ళిన దారిలో నేను ఇంకా నిలబడి ఉన్నాను. నీ అడుగుల మౌనం నాకు ఒంటరితనం గుర్తు చేస్తుంది. నాకు ఎవరూ చెప్పలేదు, ఎవరిని కోల్పోతామో కాదు, ఎలా జీవించాలో తెలియక ఉండటమే అసలైన వేదన అని. నేను కోల్పోయాక నేను గెలిచినది ఏదీ నాకు మిగలలేదు. నీతో ఉన్న జ్ఞాపకాల బరువు నా జీవితం కన్నా ఎక్కువైపోయింది. ప్రతి ఉదయం నా శరీరం నిద్రలేస్తుంది, కానీ మనసు మాత్రం మళ్ళీ నిద్రపోతుంది. ఎందుకో తెలుసా? నువ్వు లేని ఆ కలల కోసం. చెప్పడానికి బాగానే ఉన్నానని చెబుతున్నాను, ఎందుకంటే నిజాన్ని చెప్పిన ఎవరు అర్థం చేసుకోరని తెలిసిపోయింది కాబట్టి. ఒక్కొక్కసారి భయంగా ఉంది, బాధే నా భాగస్వామిగా మారిందేమో అని. ఎప్పుడో ఒకప్పుడు ఎవరైనా నా మనసు చదువుతారని ఆశించా, కానీ ఇప్పుడు ఆ ఆశ నాకు భయం కలిగిస్తుంది. నా లోపల ఒక ప్రశ్న మారుతుంది, బాధను నేను మోస్తున్నానా లేక బాధే నన్ను మోస్తుందా అని. ఒంటరితనం ఓ అడుగు ముందుకు వస్తే నేను వెనక్కి తగ్గలేదు, ఎందుకంటే మనుషుల కన్నా నిశ్శబ్దమే నాకు దోస్తయింది. పక్కన ఎవరూ లేని ప్రపంచంలో నా నీడ ఒక్కటే నన్ను వదలకుండా ఉంది. ఆమెకైనా చెబుతాను, thanks, నువ్వైనా నా వెనక తిరిగి చూస్తున్నావు కదా అని. ప్రతిరోజు రాత్రి నీకు చెప్పాల్సిన కథలు చాలా ఉన్నాయి, కానీ నువ్వు లేవు, వినే మనసు లేదు. కానీ నేను మాత్రం ఇంకా రాస్తూనే ఉన్నాను, నీకోసం కాదు, నా నశించిన ఆశల్ని ఓదార్చడానికి.